హాయ్ ఫ్రెండ్స్, మేము బ్రహ్మం గారి ఇల్లు చూడడానికి వచ్చినాం అనమాట. సో ఇది ఎంట్రన్స్. ఇక్కడ కూడా చాలా మంది వచ్చి చూస్తున్నారు అనమాట. ఫస్ట్ అక్కడ దేవుణ్ణి దర్శించుకొని వాళ్ళ ఇల్లు చూడడానికి వస్తున్నారు ఇక్కడ. దీన్ని కూడా ఒక టెంపుల్ లాగా చేశారు, ఒక టెంపుల్ లాగా చేశారు అనమాట. కోతులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి బ్రహ్మం గారు తవ్విన బావి అంట. చూడండి ఎంత లోతుందో చూడండి.
ఇదిగో నీళ్ళు చూడు ఎంత పాలలాగా
నీళ్ళు కూడా ఎంత ఎంత శుభ్రంగా ఉన్నాయో చూడండి.
నీళ్ళు నీళ్ళు.
ఇప్పుడు మా అక్క తవ్వి చూపిస్తుంది అనమాట వాటర్ని. ఫస్ట్ టైం చేస్తున్నట్టుంది అక్క ఇవన్నీ.
వచ్చినాయి నీళ్ళు అందులో.
వచ్చినాయి. చాలా కష్టపడి కుస్తీ మీద తీస్తుంది. ఆల్మోస్ట్ వచ్చేసింది. వావ్,
నీళ్ళు బావిలో నుంచి తీసాము.
చూడండి తాగుతున్నారు.
ఎక్కువ నీళ్ళు అనుకోలా.
సో మనం కూడా తీసుకుందాం అనమాట. సేమ్ ఫిల్టర్ వాటర్ లానే ఉన్నాయి.
బావి నీట్గా చూపించరే.
సో ఇది బావి మొత్తం ఆయన ఒక్కరే ఇదంతా తవ్వారంట. సో ఇది వచ్చేసి ఆయన గది, ఇల్లు. దీనిలో కూడా పూజలు చేస్తున్నారు చాలా మంచిగా, బొట్లు అవన్నీ పెట్టి.
బ్రహ్మంగారు నివసించిన ఇల్లు అని చెప్పేసి అటు వెళ్ళి చూపించరే.
మా అక్క నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది ఫ్రెండ్స్ ఎట్లా తీయాలో. ఇది ఆయన జీవిత చరిత్ర. కావాలంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి మీరు, మీకోసం క్లారిటీగా పెడుతున్నా.
ఓ, ఇది ఇంకో సైడ్.
ఓపెన్ చేసి చూపిరేమో కదా.
ఆహా, క్లోజ్ ఉంటుంది. లోపల ఏమైనా ఉంటుందేమో మళ్ళీ.
మొత్తం.
ఆయన చిత్రపటాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
నివసించిన ఇల్లు అనమాట ఇది.
ఇక్కడ మొత్తం జాతరలా పెట్టారు, అన్నీ షాప్స్ పెట్టినారు, ఫొటోస్ అవన్నీ పెట్టారు, దేవుని ఫొటోస్. So okay.